మెడికల్ హెల్త్ ఎంప్లాయీస్ రాష్ట్ర అధ్యక్షుడిని, అలాగే United Village Ward Health Secretaries Welfare అసోసియేషన్కి రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను. నా పేరు కె జగన్మోహన్ రావు. ఈరోజు కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ గారిని కలిసిన సందర్భంలో ఇప్పుడున్న డిమాండ్స్ అన్నీ కూడా చెప్పాం. గ్రామ వార్డు సచివాలయం హెల్త్ సెక్రటరీస్ కోసం వాళ్ళని మదర్ డిపార్ట్మెంట్కి ఇవ్వమని చెప్పేసి జరగడం, అలాగే ఇతరత్ర పనులు ఏవైతే ఉన్నాయో వేరే డిపార్ట్మెంట్ నుంచి మన జాబ్ చార్ట్ కాకుండా ఇతర డిపార్ట్మెంట్ పనులు అయితే అప్పచెప్తున్నారో అవన్నీ కూడా మీరు మాకు వద్దని చెప్పేసి చెప్తూ ఏదో ఒక పని చెప్తే మేము చేస్తాం తప్ప రెండు డిపార్ట్మెంట్లు పనులు చేయడానికి మేమైతే సిద్ధంగా లేమని చెప్పేసి కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ వీరపాండ్యన్ గారు సార్ చెప్పడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి, లేదు నేను కూడా చెప్పాను, ఆల్రెడీ 124 జీవోని ఇంప్లిమెంట్ చేసేటట్టుగా నేను తీసుకున్న నిర్ణయాలు తీసుకున్నామని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ 2 సంవత్సరాల నుండి కూడా మేము ఈ హెల్త్ సెక్రటరీ ఇష్యూస్ మీద మేము ఎప్పటి నుండో చెప్తున్నా రెండు డిపార్ట్మెంట్లు అవుతున్నాయని చెప్పి చెప్పడంతో ఏ డిపార్ట్మెంట్ అటు వైద్య ఆరోగ్య శాఖ కానీ ఇటు కమిషనర్ ఇటు జిఎస్డబ్ల్యూఎస్ కూడా స్పందించకపోవడంతో రేపు 20వ తారీఖున సమ్మె చేయడానికి కూడా సిద్ధపడుతున్నామని చెప్పేసి నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. ధర్నా చేస్తామని చెప్పేసి ఆ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అది అలాగే హెల్త్ గవర్నమెంట్ వైద్య ఆరోగ్య శాఖలో ఉన్నటువంటి పర్మనెంట్ ఉద్యోగులందరికీ కూడా 14 పోస్టులు కుదించి 143 జీవోను మళ్ళీ 32 జీవో కూడా ఇవ్వడం జరిగింది. ఆ రెండింటిని కూడా రద్దు చేయాలని చెప్పేసి గత ప్రభుత్వం ఇచ్చిన జీవోని చీకటి జీవోలు లాంటివి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించి ఆ జీవోలు 143, 32 జీవోని రద్దు చేస్తారని చెప్పేసి ఈ గవర్నమెంట్ని వినయపూర్వకంగా
తొలగింపు.
కోరుకుంటున్నాం.
తొలగించిన వాళ్ళు.
తొలగించిన హెల్త్ అసిస్టెంట్స్ అందరినీ కూడా, ఎవరైతే తొలగించిన హెల్త్ అసిస్టెంట్లు ఉన్నారో వీళ్ళందరినీ కూడా మళ్ళీ సక్రమంగా విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి యునైటెడ్ మెడికల్ హెల్త్ ఎంప్లాయీస్ యూనియన్గా ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం.
జిఎన్ఎం.
సీఎం గారిని జిఎన్ఎం, అలాగే GNM intensified GNM training అయినటువంటి హెల్త్ సెక్రటరీస్ని, అలాగే సీనియర్ ఏఎన్ఎం ఎంపీహెచ్ఏ ఫిమేల్స్ని కూడా ఎంపీహెచ్ఏ ఫిమేల్స్ని నేరుగా స్టాఫ్ నర్స్ ప్రమోషన్లో తీసుకోవాలి.
జిఎన్ఎం.
అలాగే ఇంటెన్సిఫైడ్ జిఎన్ఎం ట్రైనింగ్ అయినటువంటి వారికి ఏదైతే గవర్నమెంట్ ఇచ్చిన జీవో నెంబర్ 115ని త్వరితగతిన అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.